ఓకేనా? అందరికీ నమస్కారం. ఏదైతే అన్న NTR గారు రాయలసీమ కరువుకు శాశ్వత పరిష్కారం కనుగొనాలని చెప్పి ఒక పెద్ద ఆలోచన చేసి శాశ్వత కరువు పరిష్కారం దిశగా ఆ రోజు Teluguganga project, Handrineeva, Galeru Nagari, Veligonda project, KC canal కానీ, ఎస్ఆర్బిసి కానీ ఇవన్నీ కూడా ప్రాజెక్టులన్నీ ప్రారంభించి గ్రేటర్ రాయలసీమ అంటే అప్పటి అనంతపూర్, కర్నూలు, కడప, చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు జిల్లాలను కలుపుకొని గ్రేటర్ రాయలసీమగా కరువు సీమకంతా కూడా నీళ్లు పారియాలా, కృష్ణా జలాలు తీసుకురావాలని ఆయన చేసిన ఆలోచనలకు అంకురార్పణ జరిగిందో ఆ అంకురార్పణ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద మహత్తర ఆలోచన చేసి రాయలసీమను ఒక ఉద్యాన పంటల హబ్గా దేశంలోనే తయారు చేసే దిశగా ముందుకు పోతా ఉంది ప్రభుత్వం. దానికి తొలి అడుగులు పడబోతున్నాయనే దానికి రాయలసీమ రైతులకందరికీ కూడా శుభవార్త తెలియజేస్తూ ఉండా. పూర్వోదయ స్కీమ్ ద్వారా దాదాపు రాబోయే 5 సంవత్సరాల్లో 40,000 కోట్లతో ఉద్యాన పంటలకన్నిటికి కూడా నీళ్లు తీసుకొచ్చేదానికి, అదేవిధంగా హార్టికల్చర్ హబ్గా తయారు చేసేదానికి కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిధుల వరాలు రాబోతున్నాయని సంతోషంగా తెలియజేసే సమయం దగ్గరకు వచ్చిందని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలకందరికీ కూడా మీడియా ద్వారా తెలియజేస్తూ ఉండాం. ఇదేగిన ఈ రాబోయే 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పూర్తయితే రాయలసీమ అంతా కూడా ప్రపంచ దేశాలకు ఉద్యాన పంటల ద్వారా పండ్లన్నీ కూడా దేశ విదేశాలకు ఎగుమతి చేసేదానికి గొప్ప అవకాశం రాబోతూ ఉంది. అదేవిధంగా ఫ్రూట్ ఇండస్ట్రీస్ రాబోతూ ఉన్నాయి, దానికి అనుగుణంగా ఆన్సిలరీ యూనిట్లన్నీ రాబోతూ ఉన్నాయి. రాయలసీమ రైతులందరూ కూడా రాజులుగా తయారయ్యే అవకాశం ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వం ఈరోజు తొలి అడుగులు వేస్తూ ఉందనే దానికి ఈరోజు పూర్వోదయ పథకం ద్వారా చేసిన ఏవైతే ప్రతిపాదనలు ఉన్నాయో ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈరోజు అమలు చేసి శాంక్షన్ చేసే దిశగా అడుగులు ముందుకు పోతూ ఉన్నాయి.
రాయలసీమ రైతులకు ఎంతో ఉపయోగపడే డ్రిప్ ఇరిగేషన్ పథకాన్ని గత ప్రభుత్వం జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వం అటకెక్కించి తుంట డ్రిప్ పరికరం కూడా 5 సంవత్సరాలు ఇవ్వలేకపోయిన పరిస్థితుల్లో 2024లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రాయలసీమ అంతటా కూడా 90% సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ పరికరాలన్నీ కూడా రైతులకు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతి రైతుకు కూడా డ్రిప్ ఇరిగేషన్ పరికరాలన్నీ అందుతూ ఉన్నాయి. అదేవిధంగా గత ప్రభుత్వంలో మామిడి మార్కెట్ కుప్పకూలింది. ఈరోజు మామిడి మార్కెట్ విస్తీర్ణంలో 2వ స్థానంలో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ ఎగుమతులు భారీగా పెంచి అరటి రైతులు కానీ మామిడి రైతులు కానీ ఆదుకోవడంలో ఈ కూటమి ప్రభుత్వం ముందుకొచ్చిందని చెప్పి మొదటిసారిగా మామిడి పంటను కూడా రైతులను ఆదుకునేదానికి ఈ కూటమి ప్రభుత్వం పనిచేసిందని గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది రాష్ట్రానికి. అదేవిధంగా రాయలసీమ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉద్యాన హబ్బుగా రాయలసీమ దేశంలోనే అగ్ర భాగాన నిలవబోతోంది భవిష్యత్తులో. ఉద్యాన రంగంలో 2017-18లో దాదాపు 17% వృద్ధి రాష్ట్రంలో సాధించిందంటే ఇది చంద్రబాబు నాయుడు గారి కృషి. రాబోయే రోజుల్లో ఇదే ఉద్యాన పంటల్లో వృద్ధి 25% తీసుకుపోవాలనే ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒక గొప్ప ఆలోచనగా ముందుకు పోతున్నాం. అదే కాకుండా Telugu Desam హయాంలో వ్యవసాయ ఉద్యాన రంగాలన్నీ కలిపి చూస్తే రాష్ట్రంలో అత్యధికంగా అనంతపూర్ జిల్లాలో 14,740 కోట్ల ఆదాయం, ఆ తర్వాత స్థానం చిత్తూరు జిల్లాలో 13,017 కోట్లు, కర్నూలు జిల్లాలో 11,310 కోట్లు, గుంటూరు జిల్లాలో 11,122 కోట్లు, కడప జిల్లాలో దాదాపు 12,000 కోట్ల రూపాయలు ఆదాయం వస్తూ ఉంది. మరి మనం ఒకసారి ఈరోజు ఈ 1.5 సంవత్సర కాలంలో రిజర్వాయర్ల పరిస్థితి చూస్తే రాయలసీమలో దాదాపుగా 464 టీఎంసీల సామర్థ్యంతో రిజర్వాయర్లన్నీ కూడా మేజర్, మైనర్, మీడియం చెరువులతో సహా తీసుకుంటే 464 టీఎంసీల నీటి నిల్వ చేసుకునే కెపాసిటీ ఉంటే దాదాపు 90% అంటే 400 టీఎంసీలను నీటి నిల్వ చేసుకునే దానికి ఈ సంవత్సరం ఈ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేసింది. ఈరోజు 90% పైగా అన్ని రిజర్వాయర్లను కూడా పూర్తి చేశాం. ఇదే కాకుండా దేశంలోనే ఒక షార్ట్ పీరియడ్ అంటే 190 రోజుల్లో హంద్రీనీవా 700 కిలోమీటర్ల పొడవైన కెనాల్ను 3870 కోట్లతో 40 టీఎంసీల నీటిని తరలించి 190 రోజుల్లో లైనింగ్ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసి ఒక రికార్డ్ సమయంలో Telugu Desam ప్రభుత్వంలో హంద్రీనీవా పూర్తి చేయగలిగినామంటే అది ఈ ప్రభుత్వం కృషి, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన. శ్రీశైలం నుంచి కుప్పం వరకు తీసుకుపోగలిగినాం, లైనింగ్ను పూర్తి చేశాం 190 రోజుల్లో. 40 టీఎంసీల నీటిని దాదాపు తమిళనాడు బార్డర్కు తీసుకుపోగలిగిన కృషి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఉండా. అదే కాకుండా ఈరోజు ఒకసారి చూస్తే గత పరిస్థితులు ఒకసారి చూస్తే మనం రాయలసీమకు 40 Telugu Desam ప్రభుత్వం వచ్చిన తర్వాత, పార్టీ ఏర్పడిన తర్వాత 43 సంవత్సరాల్లో 22 సంవత్సరాలు Telugu Desam పార్టీ అధికారంలో ఉన్న సమయంలో కృష్ణా జలాలు అత్యధికంగా వినియోగించింది ఒక్క Telugu Desam ప్రభుత్వ హయాంలోనే. రాయలసీమ అంతటా కూడా రాయలసీమలో ప్రాజెక్టులకు అత్యధికంగా నిధులు కేటాయించి పూర్తి చేసిన ఘనత కూడా ఒక్క Telugu Desam ఎన్టీ రామారావు గారి హయాం కావచ్చు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కావచ్చు. జగన్మోహన్ Reddy గారి గత పాలనలో 5 సంవత్సరాల బడ్జెట్లో 12 లక్షల పైచిలుకు కోట్లు 5 సంవత్సరాల బడ్జెట్లో ప్రవేశపెడితే కేవలం రాయలసీమ ప్రాజెక్టుల మీద 2,000 కోట్లు మాత్రమే పూర్తి చేశాడు. అదే Telugu Desam లో 2014-19 కాలంలో 12,000 కోట్లు రాయలసీమలో ఇరిగేషన్ ప్రాజెక్టుల కేటాయిస్తే 8,000 కోట్లు కేవలం రాయలసీమ ప్రాజెక్టుల మీదే ఖర్చు పెట్టిన ఘనత 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు హయాంలో పూర్తి చేసిందని చెప్పి గర్వంగా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా 2014 సమయంలో రాష్ట్ర విభజన సమయంలో ఏదైతే కృష్ణా జలాల విభజన చట్టంలో ప్రకారం కృష్ణా జలాలు విభజించుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు 512 టీఎంసీలను కేసీఆర్ను అప్పట్లో ఒప్పించి రాయలసీమకు కృష్ణా జలాల్లో అత్యధిక భాగం తీసుకొచ్చిన ఘనత ఒక్క చంద్రబాబు నాయుడు గారిది. అదే కాకుండా అదే జగన్మోహన్ Reddy గారి పాలనలో ఎటువంటి ఎత్తిపోతల పథకానికి, రాయలసీమ ఎత్తిపోతల పథకానికి అనుమతులు లేకుండా హడావిడిగా ప్రాజెక్టును పూర్తి చేసి దాదాపు 3,825 కోట్లతో ప్రాజెక్టును ప్రారంభించి 900 కోట్లు ఖర్చు పెట్టి మట్టి తవ్వడానికి చివరకు ఎన్జిటి స్టే తీసుకొచ్చి పనులు ఆగిపోయి 1000 కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ఘనత ఎవరికన్నా ఉందంటే, క్రెడిట్ ఎవరికన్నా ఉందంటే అది కేవలం జగన్మోహన్ Reddy గారికే ఉంది.
ఈరోజు కృష్ణా జలాల తర్వాత వివాదంలో కూడా పక్క రాష్ట్రంలో కర్ణాటకలో ఎత్తిపోతల పథకాలన్నీ కూడా నిర్మిస్తూ ఆల్మట్టి డ్యామ్ని ఎత్తు పెంచుతూ ఉంటే కూడా చూస్తూ ఊరుకున్న క్రెడిట్ ఎవరికన్నా ఉందంటే అది జగన్మోహన్ Reddy గారికే ఉంది. ఈరోజు చెప్తున్నాం, రాయలసీమలో ప్రాజెక్టులు పూర్తి చేసే క్రెడిట్ జగన్మోహన్ Reddy గారికి ఉంటే, అదేవిధంగా జగన్మోహన్ Reddy గారి క్రెడిట్ ఏమైనా ఉందంటే తల్లిని చెల్లిని ఇంటి నుంచి గంటేసిన క్రెడిటు, అదేవిధంగా 11 ఈడీ సిబిఐ కేసులు పెట్టించుకున్న క్రెడిటు జగన్మోహన్ Reddy గారికి ఉంది. అయ్యా, మీ క్రెడిట్ మాకు అవసరమే లేదు. ప్రతినిత్యం మీ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు క్రెడిట్ చోరీ అని. క్రెడిట్ చోరీకి అర్థం తెలియని మీరు మళ్ళీ క్రెడిట్ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఏ క్రెడిట్ ఉందని చెప్పి మీరు క్రెడిట్ చోరీ గురించి మాట్లాడుతూ ఉంటారు. క్రెడిట్ ఉంటే మీ జగన్మోహన్ Reddy గారికి ఉంది. అక్రమ కేసులు, అక్రమ సంపాదన, తల్లిని చెల్లిని ఇంటి నుంచి గంటేసిన క్రెడిట్, ఏ అనుమతులు లేకుండా వేల కోట్లు, ఏ చట్టబద్ధత లేకుండా వేల కోట్లు సంపాదించుకొని ఈరోజు దేశంలోనే అత్యంత ధనిక మాజీ ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకుని క్రెడిట్ తెచ్చుకున్న ముఖ్యమంత్రి మాజీగా ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ Reddy గారికే ఉంది. ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారిని, Telugu Desam ప్రభుత్వాన్ని దుమ్మెత్తి పోస్తూ ప్రజలకు ఒక పరిపాలన అని చెప్పి నిత్యం ప్రజల్లో విషం చిమ్మే ప్రయత్నం చేస్తోంది ఈ జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వం. రాయలసీమకు ఈరోజు దాదాపుగా కృష్ణా జలాల్లో 512 టీఎంసీల వాటా, అదేవిధంగా సముద్రం లేకపోతున్న గోదావరి జలాలు 3000 టీఎంసీల నుంచి 200 టీఎంసీలు పోలవరం ద్వారా ప్రాజెక్టును పూర్తి చేసి అవన్నీ కూడా డెల్టా ప్రాంతానికి డైవర్ట్ చేసి డెల్టా ప్రాంతంలో ఉన్న కృష్ణా జలాలన్నింటినీ శ్రీశైలం ద్వారా రాయలసీమకు తీసుకుపోవాలనే ముఖ్యమంత్రి గారి పెద్ద ఆలోచన. ఈరోజు పోలవరం ప్రాజెక్టు పూర్తయితే రేపు సంవత్సరం 2027 జూన్ కల్లా అది సాకారం అవుతుంది. ఏదైతే 2014 నుంచి 19 మధ్యలో 72% పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి నిలిచిపోయిన ప్రాజెక్టుని ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతున్నారు. ఆ ప్రాజెక్టే పూర్తయితే నిజంగా రాయలసీమకు కృష్ణా జలాలన్నీ కూడా సంపూర్ణంగా రాయలసీమలో ఉన్న 4 జిల్లాలే కాకుండా నెల్లూరు, ప్రకాశం జిల్లాలు కూడా పూర్తిగా వస్తాయి. ఉద్యాన పంటల హబ్బుగా తయారు కాబోతోంది. ఈరోజు చూసాం, గత ప్రభుత్వంలో వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేశామని చెప్పి జాతికి అంకితం చేసినారు జగన్మోహన్ Reddy గారు. అసలు వెలుగొండ ప్రాజెక్టు ఎక్కడుంది, ఎక్కడి నుంచి కృష్ణా జలాలు వెలుగొండ నుంచి ప్రకాశం జిల్లా లేకపోతాయి, దాని మీద ఏదైనా అవగాహన ఉందా జగన్మోహన్ Reddy గారికి? ప్రాజెక్టు ఈరోజు కూడా పూర్తి కాలే, పూర్తి కాకుండా జాతికి అంకితం అని చెప్పాడు. అదేవిధంగా కుప్పంకు ఆర్టిఫిషియల్ గేట్లు పెట్టి కుప్పం దగ్గర వెనక వాటర్ ట్యాంకర్లో కెనాల్ నింపి కుప్పానికి కూడా నీళ్లు తీసుకుపోయినానని చెప్పి దొంగ క్రెడిట్లు తీసుకునే జగన్మోహన్ Reddy గారు, నీటిపారుదల మీద మీకు అవగాహన లేదు, నీటిపారుదల వ్యవస్థ అంటే మీకు తెలియదు, రైతులకు ఏ విధంగా నీళ్లు తీసుకుపోవాలనే ఆలోచన కూడా లేదు. కేవలం నీటిపారుదల ప్రాజెక్టుల పేర్లు చెప్పి 4,000 కోట్లు 5,000 కోట్లతో జీవోలు ఇప్పించి మట్టి పనులు చేసి దాని నుంచి కమిషన్ తీసుకొని చేతులు దులుపుకున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy గారే. ఆ క్రెడిట్ అంతా మీకే ఉంటుంది, ఆ క్రెడిట్ మాకు కాదు. మేము ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, డ్రిప్ ఇరిగేషన్ రైతులకు ఇస్తాం, ఉద్యానవన పంటలకు కృష్ణా జలాలు తీసుకొని వస్తాం. కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈరోజు రాయలసీమకు 40,000 కోట్లు రాబోయే 3 నుంచి 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల ఆ నిధులన్నీ కూడా రాబోతున్నాయి. రాయలసీమకు ఒక మహద్దశ పట్టబోతా ఉంది. ఉద్యాన పంటలన్నిటి కూడా ప్రోత్సహించేదానికి ముఖ్యమంత్రి గారు గత 10 సంవత్సరాల నుంచి కూడా రాయలసీమ ప్రాంతంలో తిరిగినప్పుడు ప్రతి రైతును కూడా ఉద్యాన పంటల వైపు మీరు పంటలు సాగు చేయండి, ఉద్యాన పంటల్లో మీకు లాభాలు వస్తాయి, నేను నీళ్ళు ఇస్తాను, నేను డ్రిప్ పరికరాలు ఇస్తాను, అదేవిధంగా మైక్రో ఇరిగేషన్ పూర్తి చేస్తానని చెప్పే సమయం ఈరోజు దగ్గరకు వచ్చింది. రాబోయే 3 సంవత్సరాల్లో రాయలసీమ రైతులకు మహర్దశ పట్టబోతా ఉంది. దీనికి అనుగుణంగా రాయలసీమ ప్రజలకందరికీ కూడా తాగునీరు కూడా ఇచ్చేదానికి ఈ ప్రాజెక్టులన్నీ పూర్తయితే ఇవన్నీ కూడా తాగేదానికి కూడా ఎప్పటికీ కరువు సీమలో నీటి కొరత లేకుండా చేసేదానికి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం, మరి అదేవిధంగా రాయలసీమ ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తయారు చేయాలనే రాయలసీమ డిక్లరేషన్లో నారా లోకేష్ గారు చెప్పిన మాటలు కూడా ఈరోజు రాయలసీమ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తయారయ్యేదానికి, అదేవిధంగా ఈరోజు విమానాల తయారీ ఫ్యాక్టరీని కూడా రాయలసీమకు తీసుకురావాలనే మన ప్రభుత్వ కృషిని కూడా ప్రజలకు తెలియాలని చెప్పి విషయాలన్నీ చెప్తా ఉన్నాం. ఏది ఏమైనా రాయలసీమకు, గ్రేటర్ రాయలసీమకు Telugu Desam ప్రభుత్వంలోనే అన్ని రకాలుగా కూడా రైతాంగాన్ని కావచ్చు, అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ల పరంగా కొప్పర్తి కానీ, అదేవిధంగా ఓర్వకల్లు కానీ ఎంఎస్ఎంఈ పరిశ్రమలు తీసుకొచ్చేదానికి ఈ ప్రభుత్వం చేస్తున్న కృషిని ఈరోజు ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. ప్రజల నుంచి సంపూర్ణ నమ్మకం, విశ్వాసం ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది కాబట్టే ప్రజలు ఇవన్నీ కూడా ఆహ్వానిస్తూ ఆస్వాదిస్తున్నారనే విషయం జగన్మోహన్ Reddy గారి కడుపులో మంట పుట్టింది. ఆయన తట్టుకోలేక విషం జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళ పార్టీ నాయకులు క్రెడిట్ చోరీ గురించి మాట్లాడుతూ ఉంటారు. క్రెడిట్ ఉన్న మనుషులు క్రెడిట్ చోరీ గురించి మాట్లాడాలి, కానీ క్రెడిట్ లేని వ్యక్తులు కూడా, క్రెడిట్కి అర్థం తెలియని వ్యక్తులు కూడా క్రెడిట్ గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ప్రజలు మిమ్మల్ని విశ్వసించే పరిస్థితుల్లో లేరు. రాయలసీమకు ఏదైతే ఎన్నికల్లో చెప్పిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది, మహర్దశ పట్టబోతా ఉంది. రైతాంగానికంతా కూడా బ్రహ్మాండంగా రాబోయే రోజుల్లో బ్రహ్మాండంగా రైతులు రాజులు కాబోతున్నారని గర్వంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.